ఇలా ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అయింది? అంటే నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 2
2003లో వచ్చాను, 8 వరకు వేస్టే కదా,
ఒక 5 years తిరుగుతున్నారు కృష్ణానగర్ ఇవన్నీ.
అన్నీ తిరుగుతున్నాను చేస్తున్నాను. ఇంకా నాన్న దగ్గర నుంచి కూడా ఆపేసా డబ్బులు తీసుకోవటం. నేనే ఇంకా ఊర్లో నుంచి బియ్యం పంపించేది, ఆ బియ్యం తీసుకునేవాడిని, అది వండుకునేవాడిని, వాటర్ వేసుకొని తినేసేవాడిని అంతే. ఆ బియ్యంలో వాటర్ అంతే, ఇంకా వాటర్ వేసేది కలుపుకునేది.
గంజితో తినేసేవాడు. ఇక్కడ రూమ్లో ఉండేవారా?
ఆ రూమ్లోనే కృష్ణానగర్లో 1100 rent.
మీరు ఒక్కరే ఉండేవారు?
నేను ఒకరితో ఉండను,
మీరు అప్పుడే అబ్బా సూపర్ అండి. యాక్చువల్ కృష్ణానగర్లో ట్రై చేసేవాళ్ళు ఒక చిన్న రూమ్లో 10 మంది ఉండి అడ్జస్ట్ అయ్యి
నేను ఉండను. నా థాట్, నా ఆలోచనలకి వాళ్ళకి సెట్ అవుతుందో తెలియదు. సో అందుకే నేను ఉండేవాడిని కాదు. నేను ఒంటరిగా ఉండేవాడిని, నేను ఒంటరిగానే ఉండేవాడిని, ఒంటరిగానే స్క్రిప్ట్ రాసుకున్నాను, ఒంటరిగానే ఆలోచించాను. నాకు అంటే అందరితో నా మెంటాలిటీ ఏంటంటే చూడడానికి నేను ఒకలాగా కనబడతా, దగ్గరికి వచ్చి నాతో మాట్లాడితే కానీ నేనేంటో తెలియదు ఎవరికి.
ఏంటో తెలియదు.
సో అలా ఫస్ట్ చూడడానికి అయితే ప్రౌడిష్గా మాత్రం కనబడతా, తర్వాత ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇది అవుతుంది. ఇలాగా నా లైఫ్లో ఇలా స్టార్ట్ చేసి ఇలా వచ్చి కష్టాలు పడుతూ గంజి తింటూ చేస్తా చేస్తాను.
ఒక 5 years స్ట్రగుల్స్.
దాంట్లో నా ఫ్రెండ్ నా లైఫ్లో ఒకడు ఎంట్రీ అయినాడు, ఒక అబ్బాయి సిరాజ్ అని చెప్పి, నా బెస్ట్ ఫ్రెండ్. తను నన్ను పట్టుకొని you have talent, తను బయట, తను ముస్లిం, తను సిరాజ్ బయట, తనకి నాకు ఒక కేఫ్లో పరిచయం అయింది. ఆ కేఫ్లో మీద కలిసిన తర్వాత నాకు బాగా క్లోజ్, ఫుల్ క్లోజ్ ఫ్రెండ్స్. తను నడిపించేవాడు, నేను డబ్బులు బాగా ఎగిరేసేవాడిని, ఏది వచ్చినా కూడా తను ఆపి అప్పుడు నేను ఒక సాంగ్ డ్యాన్సర్గా చేస్తే 3100 ఏమొచ్చేది, కటింగ్ పోయి 2800 వచ్చేది. దాంట్లో నాకు 200 మాత్రమే ఇచ్చాడు, మిగతా తను పెట్టుకున్నాడు. పెట్టుకుని తనే రెంట్ కట్టేవాడు, తనే ఇంటి సామాన్
సో మీ డబ్బులను తను మెయింటైన్ చేసేవాడు, మీరు అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నారు,
సో అలాగా చేసి నా ప్రతి అడుగులో తను బాగా హెల్ప్ చేసి తనకి జాబ్ వచ్చింది సౌదీలో.
మీకు తోడే హెల్ప్ చేసి
ఇంకా తను జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత అరే నాకు ఒకవేళ ఇది ఇక్కడ కుదరలేదు అనుకో, ఇది నేను కూడా వచ్చేస్తాను సౌదీకి, అక్కడ చూడరా అంటే నేను ఉన్నానులే ఏం కాదు అని తను అక్కడికి వెళ్ళిపోయినాడు. చేసుకుంటూ చేసుకుంటూ
మీకు ఒక ధైర్యం వచ్చింది, పర్లేదు ఒక సపోర్ట్ ఉందిలే అని.
వాడు వెళ్ళిపోయినాడు కదా, వాడు సక్సెస్ అయితే నేను అయినట్టే. ఇంకా ఆ ఫీల్డ్లో నేను ఉన్నాను. ఇంకా తను బాగా ఎదుగుతున్నాడు. 1 ఇయర్లోనే యాక్చువల్ 50,000 శాలరీని 80,000 చేసుకొని 1 lakh దాకా వెళ్తున్నాడు శాలరీ అప్పట్లోనే. ఆ శాలరీ వెళ్తున్నా ఇంకా హ్యాపీయే. నాకు డబ్బులు పంపించమంటే ఒకసారి డబ్బులు పంపించడానికి నాకు బాగా టైట్ అయిపోయింది అప్పుడు. తర్వాత ఏం చేస్తా అంటే ఏం లేదు తిన్నామంటే తినలేదంటే లేదు నేను పంపిస్తున్నాను డబ్బులు అని చెప్పి తనే ఒక 5,000 పంపిద్దామని రెడీ చేశాడు. రంజాన్ వస్తుంది, తను పండగకి వస్తున్నాడు షాపింగ్ గిపింగ్ చేసి, అప్పుడు నాకు మనీ పంపిస్తా అన్నాడు. ఆ టైంలోనే పట్టుకుని కట్ చేస్తే నా దగ్గరికి వచ్చాడు. సారీ రా డబ్బులు పంపించలేకపోతున్నాను, నన్ను క్షమించు, I'm sorry నేను వెళ్తున్నాను అని చెప్పాడు. నిద్ర లేచాను,
అది కల్లో.
కల్లో ఫోన్ వచ్చింది. అయిపోయిన తర్వాత ఫోన్ వచ్చింది. ఎక్కడున్నారంటే ఇంట్లో ఉన్నా అంటే తొందరగా ఇంటికి రండి అన్నాడు. ఇంటికి వెళ్ళాను, చనిపోయినాడు తను యాక్సిడెంట్.
సిరాజ్ చనిపోయాడు. My God.
అది ఇండియా కాదు, అక్కడే చనిపోయినాడు సౌదీలో.
ఇండియా వచ్చిన తర్వాత అక్కడే చనిపోయాడు అని.
పండక్కి షాపింగ్ చేసి వస్తున్నాడు, అక్కడే యాక్సిడెంట్ జరిగి చనిపోయినాడు. ఇంకా నాకు అర్థం కాల, ఇప్పుడే వచ్చానంటే తను ఏంటంటే నాకు కళ్ళు వచ్చి చెప్పిపోయినాడు, నేను పంపించలేకపోతున్నాను డబ్బులు.
బెస్ట్ రిలేషన్ మీది. ఆయన చనిపోయిన తర్వాత కూడా మేము మర్చిపోలేదు.
వచ్చి అదే లేచాను, లేచి ఫోన్ చూశాను, ఫోన్ వస్తుంది. తను వచ్చి నేను అది ఏంటంటే డబ్బులు పంపించలేకపోతే బాధపడుతున్నాడు తను, పంపించలేకపోతున్నాను రా, నన్ను క్షమించు, ఏమనుకోకు, నేను వెళ్ళేసి వస్తాను, బాగుండు, ఆల్ the best అని చెప్పి వెళ్ళిపోయినాడు. నిద్ర లేచాను, నిద్ర లేచి ఫోను ఏంటబ్బా కలవడింది ఛా అనుకుని హలో అంటే ఈ వార్త వచ్చింది చనిపోయినారు. ఇంక నాకు అర్థం కాలే ఏం చేయాలని.
ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి మీకు
చాలా టైం పెట్టేసింది. ఎందుకంటే కృష్ణానగర్ వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా, ఐమాక్స్కి వెళ్ళినా, ఎటు తిరిగినా మీ ఇద్దరు నాకు తెలియదు కదా, తనే కదా నడిపించేవాడు.
సో మీకు ఎటు వెళ్ళాలో తెలియని టైంలో మీకు ఒక వే చూపించాడు, ఇలా
సో తనే మెయింటైన్ చేసేవాడు, ఎంత ఇవ్వాలా, రెంట్లు ఎంత ఇవ్వాలా, కిరాణా షాప్ వాడికి ఎంత ఇవ్వాలా, అన్నీ వాడికి తెలుసు కదా. సో ఒక్కసారిగా వాడు లేనప్పుడు నేను ఏం చేయను, నేను ఎలా ఒంటరి అయిపోతాను.
బ్లాంక్ అయిపోద్ది.
సో ఇంకా నాకు అర్థం కాలే ఏం చేయాలి. ఒక 1.5-2 months మస్జిద్ ఇల్లు నేను అంతే, ఇంకెక్కడ పోయాను కదా. ఏడుస్తాను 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 ఏడుస్తాను. తర్వాత నితిన్ ఫోన్ చేశాడు.
హీరోయిన్ అయితే మీరు అప్పటికి డాన్సర్
అప్పటికి డాన్సర్ హీరో గారు నితిన్ గారు ఫోన్ చేసి, దాని ముందు ఏంటంటే మగధీర పెడుతున్నారని డెమో చేయమన్నారు.
మగధీర సినిమాకి.
బంగారు కోడిపెట్టి సాంగ్ పెడుతుంటే ప్రభుదేవ లారెన్స్ చేయట్లేదు, వేరే వాళ్ళు ట్రై చేస్తున్నారంటే మనకేం తక్కువ మనం ట్రై చేద్దామని అక్కడిక్కడ అప్పు చేసి ఇక్కడ చేసేసి ఒక 50,000 పెట్టి ఒక డెమో చేసి రాజమౌళి సార్కి ఇచ్చాం అనమాట. సో ఆయన బాగా ఇంప్రెస్ అయినాడు, ఇద్దామని చెప్పి బాగా ట్రై చేశాడు. కొన్ని కారణాల వల్ల అది రాలేదు.
సో మీరు అప్పటికి ఇంకా డాన్స్ మాస్టర్ అవ్వలేదు, సో డాన్సర్ అంతే.
డాన్సర్గానే అది డెమో చేసి ఇచ్చాం. తర్వాత ఆయన ఈ బంగారు కాబట్టి ఇవ్వలేకపోతున్నాను, క్లైమాక్స్ సాంగ్ ఇస్తాను, అది బాగా చేద్దామని అన్నారు. తర్వాత ఓకే నేను హ్యాపీగా ఉన్నాను. మళ్ళీ ఆయనే ఫోన్ చేసి నేను ఇవ్వలేకపోతున్నాను, I'm sorry,
so Magadheera cinema రావాల్సింది అలా మిస్ అయింది.
ఇవ్వలేకపోతున్నాను, నెక్స్ట్ మాత్రం కంపల్సరీ ఇస్తాను ఖచ్చితంగా అన్నారు. Thank you sir, మీరు పిలిచి మాట్లాడింది నాకు గొప్ప అని నేను హ్యాపీగా ఉన్నాను అని ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇంకా బాధపడతా ఉన్నా లోపల లోపల. తర్వాత ఇంకా అది జరిగింది, అయిపోయింది. తర్వాత ఇది జరిగింది, ఈ నా ఫ్రెండ్ చనిపోవటం ఇవన్నీ రూమ్లోనే ఉంటే అప్పుడు నితిన్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆయన ఫోన్ చేసి మాస్టర్ నాకు ఒక సాంగ్ చేసి పెడతారా, నితిన్ గారు పిలుస్తున్నారు రండి అంటే అప్పుడు నేను వెళ్ళా. వెళ్తే నాకు ఒక సాంగ్ చేసి పెట్టండి ఇది ఇది అని అంటే, నా డెమో అంటే లాస్ట్ టైం హీరో మేము డాన్సర్కి చేస్తున్నప్పుడు నా దగ్గర ఒక ఫ్రెండ్ ఉన్నాడు, సార్ తను బాగా చేస్తాడు అని చెప్పి నా సీడీ ఇచ్చారు.
సో మీరు హీరో నితిన్ సినిమా హీరోకి సుధాకర్ గారిది.
అది సీడీ ఆయన ఎప్పుడో చూశాడంట, నాకు తెలియదు. అది బాగుంది, బాగా చేస్తున్నాడు కంపోజిషన్ అని చెప్పి ఆ బంగారు కబడ్డీ సాంగ్ డెమో ఉంది కదా, ఆ డెమో తను చూసి నన్ను పిక్ చేశాడు. ఇంకెళ్ళారు, సాంగ్ ఇచ్చారు. అప్పట్లో పెద్ద హీరో కదా మన నితిన్ సార్, ఇప్పుడు కూడా అనుకోండి అట్లా. సో ఆయన ఇవ్వటం అనేది హైదరాబాద్ మాస్టర్లకి గొప్ప.
అవును,
వాస్తవం చెప్పాలంటే హైదరాబాద్ మాస్టర్కి అంత పెద్ద హీరో ఇచ్చారు అని నేను కూడా కొంచెం ప్రౌడ్ ఇష్యూ ఉంది, సర్లే మన వాళ్ళకి ఇచ్చారు, చాలా మనం ఏదైనా చేద్దాం అని చెప్పి ఇంకా అక్కడ కంపోజ్ చేసాం, సాంగ్ స్టార్ట్ చేసాం.
చేద్దాం, ఒక మనం ప్రూవ్ చేసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్
నా కంపోజిషన్ నేను నచ్చుతుందో లేదో తెలియదు, నా కంపోజింగ్ రాదు, ఏదో ఇంకా అక్కడ వెళ్ళాను, కూర్చున్నాను, ఆలోచించి కంపోజ్ చేయడం స్టార్ట్ చేశాను. చేసి అయిపోయింది. నితిన్ గారు వచ్చి చూశారు, చూసి సూపర్ ఉన్నాయి మూమెంట్స్, ఆల్ the best అని హగ్ చేసుకొని చాలా బాగుంది నేను చేసేస్తానని కొంచెం చూసుకొని వెళ్ళిపోయినారు.
చేసారు.
అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లొకేషన్కి వెళ్ళాం, కాస్ట్యూమ్ చెప్పాము. మెయిన్ లొకేషన్కి వెళ్ళాం కానీ నేను అనుకున్నట్టు లొకేషన్ లేదు.
సో మీరు డిజైన్ చేసుకున్న లొకేషన్ లేదు సాంగ్
అమ్మ పోయింది మనకు లేదని చెప్పి ఇంకా నితిన్ సార్ వచ్చి ఏంటి డిసప్పాయింట్లో నువ్వు చేయవు అంటే, సార్ నేను చేయను సార్ సాంగ్ అని. మా వాళ్ళందరూ షాకు, ఇంక ఈడు అయిపోయినాడు, ఇంక రాడు ఈడని. అంతే అప్పుడు ఇవ్వటమే గొప్ప, నేను చేయను అని.
రావడం గొప్ప, దాన్ని ఇలా చెప్పడం
తర్వాత నితిన్ సార్ లేచి సార్ అర్జెంట్ ఇంటికి రా, నేను ఇంటికి వెళ్ళిపోతాను, తను చెప్పి చేయను అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నితిన్ సార్కి కూడా యాక్చువల్ నచ్చలేదు.
లొకేషన్.
ఇమీడియట్లీ దాని ఇంకొక సాంగ్ ఇది వద్దు సెట్ సాంగ్ చేస్తున్నాం అని ఇంకో సాంగ్ వినిపించారు. అదే ఏ మాయో చేసావే ఆ సాంగ్. అది వినిపించాక చాలా బాగుంది సార్ అంటే అది చేద్దాం ఫస్ట్ అన్నారు. తర్వాత మళ్ళీ పిలిపించారు, వెళ్తున్నాను మళ్ళీ పిలిపించి లేదు లేదు ఇప్పుడే డిసైడ్ చేసుకున్నాం, మేము ఫోన్ చేసి పిలిపిస్తాను వెళ్ళిపోవాను. మా వాళ్ళందరూ ఇంకా అయిపోయింది జానీ.